తెలుగునాట ఇటీవల కాలంలో చిన్న సినిమాలు బాగా సందడి చేయడంతో పాటు నిర్మాతలకు భారీ లాభాలను తెచ్చిపెడుతున్నాయి. ఏమాత్రం అంచనాలు లేకుండా వచ్చిన సినిమాలు బాక్సాఫీసును కుమ్మేస్తున్నాయి. ఈ క్రమంలోనే విడుదలకు ముందే అంచనాలు పెంచేసిన చిత్రం Raju weds Rambai. ఓ డిఫరెంట్ ప్రేమ కథగా ప్రచారం దక్కించుకోవడంతో పాటు నెగటివ్ టాక్ వస్తే అమీర్పేట సెంటర్లో డ్రాయరు మీద పరుగులు తీస్తానన్న దర్శకుడి కామెంట్స్తో Raju weds Rambai సినిమాపై అంచనాలు నెలకొన్నాయి. సాయిలు కంపాటి దర్శకత్వంలో Raju weds Rambai సినిమా తెరకెక్కింది. ఈ చిత్రంలో Akhil Raj, Tejaswini Rao జంటగా నటించగా శివాజీ రాజా, చైతన్య జొన్నలగడ్డ, అనితా చౌదరిలు ఇతర ముఖ్య పాత్రలు పోషించారు. వాజిద్ బిగ్ సినిమాటోగ్రఫీగా, నరేష్ అడుప ఎడిటింగ్ బాధ్యతలు నిర్వర్తించారు.
సురేష్ బొబ్బిలి సంగీత దర్శకత్వం వహించారు. ఈటీవీ విన్ ఒరిజినల్ ప్రొడక్షన్లో వేణు ఉడుగుల, రాహుల్ మోపిదేవిలు ఈ చిత్రానికి నిర్మాతలుగా వ్యవహరించారు. ప్రముఖ నిర్మాతలు బన్నీవాసు, వంశీ నందిపాటిలు ఈ సినిమాను విడుదల చేశారు. నవంబర్ ఇరవై ఒకటిన ప్రేక్షకుల ముందుకొచ్చిన Raju weds Rambai cinema budget ఎంత? ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంత జరిగింది? బ్రేక్ ఈవెన్ టార్గెట్ ఎంత? తొలి రోజు ఈ సినిమా ఎన్ని కోట్లు రాబట్టింది? ఈ వివరాలకు ఒకసారి వెళ్దాం. Raju weds Rambai break even target. చిన్న సినిమా అయినప్పటికీ నిర్మాణ విలువలు ఎక్కడా తగ్గకుండా ఈ చిత్రాన్ని నిర్మించారు. హైదరాబాద్, వరంగల్, ఖమ్మంతో పాటు తెలుగు రాష్ట్రాల్లోని అందమైన లొకేషన్స్లో ఈ సినిమా చిత్రీకరణ జరిగినట్లు ఫిల్మ్నగర్ వర్గాలు తెలిపాయి. నటీనటులు, సాంకేతిక నిపుణుల రెమ్యూనరేషన్, ప్రచార ఖర్చులు కలిసి Raju weds Rambai సినిమాకు మూడు కోట్ల రూపాయల బడ్జెట్ అయినట్లు ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. ఈ సినిమా లాభాల్లోకి రావాలంటే బాక్సాఫీస్ వద్ద మూడు కోట్ల రూపాయల షేర్, ఆరు కోట్ల రూపాయల గ్రాస్ collections రాబట్టాల్సి ఉందని ట్రేడ్ వర్గాల పండితులు నిర్ధారించారు. రాజు వెడ్స్ రాంబాయిపై అంచనాలు భారీగానే ఏర్పడ్డాయి. Teaser, trailer, pre release event కారణంగా ఈ సినిమాపై మంచి హైప్ క్రియేట్ అయింది. రిలీజ్కు ముందే విడుదలైన పాటలు కూడా జనంలోకి బాగానే వెళ్లాయి. హైదరాబాద్తో పాటు కొన్ని ఏరియాలలో ప్రీమియర్స్ ప్రదర్శించగా వాటికి మంచి ఆదరణ లభించినట్లుగా ట్రేడ్ పండితులు చెబుతున్నారు. బుక్ my షోలో ఈ సినిమా టికెట్స్ హాట్ కేకుల్లా అమ్ముడవుతున్నాయి. అడ్వాన్స్ బుకింగ్స్తో దాదాపు ఐదు వేలకు పైగా టికెట్లు అమ్ముడైనట్లు తెలుస్తుంది. Raju weds Rambai తొలి రోజు collections పరిశీలిస్తే ఈ ప్రేమకథ చిత్రానికి శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటల వరకు ముప్పై ఐదు శాతం చొప్పున థియేటికల్ ఆక్యుపెన్సీ నమోదైంది. హైదరాబాద్లో నూట ఇరవై తొమ్మిది షోలు, బెంగళూరులో ఇరవై ఒక్క షోలు, విజయవాడలో ఇరవై మూడు షోలు, విశాఖలో ముప్పై ఎనిమిది షోలు చొప్పున ప్రదర్శించబడ్డాయి. Raju weds Rambai చిత్రానికి తొలి రోజు వరల్డ్ వైజ్గా ఒకటి పాయింట్ ఐదు కోట్ల రూపాయల నుంచి రెండు కోట్ల రూపాయల మధ్యలో ఓపెనింగ్స్ రాబట్టింది. ఇక మూవీ టోటల్ రన్ టైంలో ఎంత కలెక్ట్ చేస్తుందో చూడాలి. అలాగే మీరు Raju weds Rambai movie చూసినట్లయితే ఎలా ఉందో కామెంట్ చేయండి.